VS99 NEWS కి స్వాగతం. హైదరాబాద్ ఉప్పల్లోని జేవీ ఇన్ఫ్రా పేరుతో సుమారు 3000 మంది వద్ద డిపాజిట్లు సేకరించి 600 కోట్ల రూపాయల మోసానికి పాల్పడ్డారని, తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ బాధితులు రోడ్డెక్కారు. వేలూరి జ్యోతి, లక్ష్మీనారాయణ దంపతులు ఇద్దరూ కలిసి జేవీ బిల్డర్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ సంస్థని స్థాపించి సుమారు 600 కోట్ల రూపాయల మేర కస్టమర్లకు టోకరా వేశారని బాధితులు ఆరోపించారు. ఉప్పల్లో ప్రధాన కార్యాలయం ఏర్పాటు చేసి కస్టమర్లను మోసపూరిత ఆఫర్స్తో డబ్బులు వసూలు చేసి అదే ల్యాండ్ని జేవీ బిల్డర్స్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ యజమానులు వారికి సంబంధించిన ఇన్వెస్టర్లతో కలిసి కస్టమర్లకు ఇస్తానన్న ల్యాండ్ను కబ్జా చేశారని బాధితులు ఆరోపించారు. జనగామ పరిసర ప్రాంతాల్లోని వడ్లకొండ, పెద్ద రామచర్ల, పెద్దపహాడ్, గోపరాజుపల్లి, చిన్న కాపర్తి, కల్వకుర్తిలోని ఉర్వకొండలో ఫామ్ ల్యాండ్ వెంచర్లు వేసిన జేవీ బిల్డర్స్ సంస్థ. ఉప్పల్లోని జేవీ బిల్డర్స్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ఆఫీస్ని కొంతకాలం క్రితం ఎత్తివేసిన యాజమాన్యం. గతంలో బాధితుల ఫిర్యాదు మేరకు జైలుకు వెళ్లొచ్చిన జేవీ బిల్డర్స్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ సంస్థ యాజమాన్యం బాధితులకు న్యాయం చేస్తామని చెప్పి మళ్లీ ముఖం చాటేసిన యాజమాన్యం. గత కొంతకాలంగా న్యాయం కోసం జేఏసీగా ఏర్పడిన బాధితులు ప్రజావాణిలోనూ పోలీసులకు ఫిర్యాదు చేసినా అందని న్యాయం. జేవీ బిల్డర్స్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ సంస్థ వారే బాధితులపై బెదిరింపులకు పాల్పడుతూ కేసులు పెట్టిస్తున్నారని బాధితులు ఆవేదన. 6 నెలల క్రితం న్యాయం కోసం సీఎం రేవంత్ రెడ్డిని కలిసినా తమ సమస్య తీరలేదంటున్న బాధితులు. తమ సమస్యను తీర్చి న్యాయం చేయాలని సీఎం రేవంత్ రెడ్డిని వేడుకుంటున్న బాధితులు.
JV Lakshminarayana, JV Lakshminarayana, Veluru Jyothi, Veluru Jyothi, Veluru Jyothi.
Aripaka Venkata Bhavan.
కబ్జా, కబ్జా పవన్, కబ్జా పవన్, కబ్జా పవన్,
Veluru Jyothi Lakshminarayana.
V1, V1, JV builders, JV builders.
Lakshminarayana దిగి రావాలి, లక్ష్మీనారాయణ దిగి రావాలి, లక్ష్మీనారాయణ.
జరగాలి, జరగాలి, మాకు న్యాయం జరగాలి. జరగాలి, జరగాలి, మాకు న్యాయం జరగాలి. జేవీ బాధితులందరికీ న్యాయం జరగాలి. జరగాలి, జరగాలి, న్యాయం జరగాలి.
జేవీ బాధితులందరికీ న్యాయం జరగాలి.
వేసిర్రు ఛార్జ్ షీట్. అసలు ఎన్ని కోట్ల స్కామ్ ఇది, ఎంత వేసిర్రు ఛార్జ్ షీట్? ఈ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కూడా మా దగ్గర లేదు. ప్రజావాణిలో అయితే ప్రతి ఒక్కరు వెళ్ళి ప్రజావాణిలో కంప్లైంట్ ఇచ్చారు. ఇప్పటి వరకు జేవీ రిలేటెడ్ సొల్యూషన్ అనేదే రాలేదు. ఎవరు పిలవలేదు, రాలేదు. వాళ్ళు కూడా ప్రజావాణి నుంచి ఆ పోలీస్ స్టేషన్కి, ఏదైతే కేటాయించిన పోలీస్ స్టేషన్కి వెళ్తే ఆ పోలీస్ స్టేషన్ నుంచి సీసీఎస్కి వెళ్ళండి. సీసీఎస్కి వెళ్ళి ఏం చేయాలి మేము? ఇప్పటివరకు సొల్యూషన్ వస్తుంది, నో రెస్పాన్స్.
సార్, నా పేరు మురళీకృష్ణ అండి. నేను జేవీ బిల్డర్స్లో ల్యాండ్ పర్చేజ్ చేశాను. జేవీ బాధితుని నేను. యాక్చువల్గా ఇది వడ్లకొండ, పెద్దరాంచర్ల, చిన్నకాపర్తి, పెద్దపహాడు, గోకరాయపల్లి, ఉరవకొండలో ల్యాండ్ ఒక చాలామంది పర్చేజ్ చేశారు. నాలాగే బాధితులు ఒక ఆల్మోస్ట్ ఒక 2000 మంది నుంచి 3000 మంది బాధితులు ఉన్నారు దీంట్లో. దీంట్లో మాకు ఒక ఆఫర్లు అనేది రిలీజ్ చేశారు వాళ్ళు, జేవీ బిల్డర్స్ వాళ్ళు. ఏం ఆఫర్స్ అంటే వాటిలో ఒకటి బైబ్యాక్ అని, ఒకటి సెక్యూరిటీ పర్పస్లో ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేసేసి తర్వాత మీరు ఎప్పుడైతే వద్దనుకుంటారో అప్పుడు మీ ల్యాండ్ మేము తీసేసుకొని మేము డబ్బులు ఇస్తామని చెప్పారు. అలానే ఆ బైబ్యాక్ ఆఫర్లో ఏంటంటే 20 మంత్స్, 50 మంత్స్ అని చెప్పేసి స్కీమ్ చేసి దాంట్లో 20 మంత్స్ మెంబర్స్ తర్వాత పేమెంట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేసేసుకొని మళ్ళీ మేము ఏదైతే ఇన్వెస్ట్ చేసామో ఆ డబ్బులు ఇచ్చేస్తామని చెప్పారు. సో అవి ఏవి కూడా మళ్ళీ మాకు తిరిగి జరగలేదండి. సో దానివల్ల మేము ఆల్రెడీ ఒకసారి ఈ ల్యాండ్ పర్పస్లో కానీ ప్లస్ అమౌంట్ పర్పస్లో కానీ మేము జేవీ బాధితులం అందరం కలిసి సీఎం గారిని కలవడం జరిగింది. సో ఆ సీఎం గారితో కలిసిన తర్వాత వాళ్ళు మాకు ఒకసారి హామీ అనేది ఇచ్చారు. సో దీన్ని మేము ఎలానైనా చూస్తామని చెప్పారు. సో సరైన మేము వీళ్ళు సీఎం గారు చెప్పిన తర్వాత రాచకొండ యొక్క సీసీఎస్లోకి, మల్కాజిగిరి సీసీఎస్లోకి పంపించడం జరిగింది. ఆ ఇష్యూని దాన్ని ఎలాంటివి కానీ పైలప్ చేయడం కానీ దాన్ని ఎలాంటి ఫాలోఅప్ చేయడం కానీ ఏమీ జరగలేదు. ఫర్దర్ స్టెప్స్ అనేది ఏమీ తీసుకోలేదు. తను ఒక 6 నెలలు జైల్లో వెళ్ళాడు. తర్వాత మళ్ళీ 6 నెలల తర్వాత బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత లక్ష్మీనారాయణ గారు మాకు న్యాయం చేస్తా అని చెప్పారు. ఎలాంటి న్యాయం కూడా జరగడం లేదు. సో దానివల్ల మళ్ళీ మేము అడిగేది ఏంటంటే మా యొక్క ల్యాండ్ బాధితులందరికీ, జేవీ ల్యాండ్ పర్చేజ్ చేసిన బాధితులందరికీ మళ్ళీ ముఖ్యమంత్రి గారికి మేము విన్నవించుకునేది ఏంటంటే ముఖ్యమంత్రి గారు మళ్ళీ దీని మీద శ్రద్ధ తీసుకొని మా యొక్క ల్యాండ్ని మళ్ళీ బాధితులందరినీ ఒక 600 నుంచి 700 కోట్ల రూపాయల స్కామ్ జరిగింది దీంట్లో. ఈ స్కామ్లన్నింటినీ మళ్ళీ బయటికి తీసి బాధితులందరినీ విచారించి బాధితులకు కావాల్సిన న్యాయం చేసి వాళ్ళ వాళ్ళ ల్యాండ్ని అందజేయగలరని మేము అందరం మనస్ఫూర్తిగా ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాం. దయచేసి కబ్జా పవన్ తోటి మా కబ్జా పవన్ కూడా మేము చెప్పేది ఒకటే విషయం, మీరు ఏదైతే ఇన్వెస్ట్ చేశారో ఆ ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ మీరు లక్ష్మీనారాయణతో కూర్చొని మాట్లాడుకోవాల్సిందే తప్ప మాలాంటి వాళ్ళందరినీ బాధ పెట్టకూడదని మేము మన మీడియా తరఫున మేము విన్నవించుకుంటున్నాం. ముఖ్యమంత్రి గారికి మేము ఒక్కటే విన్నవించుకుంటున్నాము, మా మీద ఆల్రెడీ మేము అడిగిన దానికి ప్రతి దానికి మా మీద కేసులు వేస్తున్నారు ఉల్టా. రెండోది ఏంటంటే మమ్మల్ని బెదిరిస్తున్నారు కూడా. మమ్మల్ని ఈ ల్యాండ్ విషయంలో డిస్కషన్ చేస్తుంటే మేము ముఖ్యమంత్రి గారిని అడిగేది ఒకటే కోరిక, మాకు న్యాయం చేయండి, మమ్మల్ని అందరినీ ఆదుకోవాలని మేము ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం.
నమస్తే, నా పేరు రాజేశ్వర్ అండి. నేను వడ్లగొండలో ఈ JV infrastructure and builders first land business చేసింది. అంటే వెంచర్లు తీసి ల్యాండ్లు అమ్మింది. ఆ ల్యాండ్లో SLN 2లో వడ్లకొండ జనగాం దగ్గర వడ్లకొండ అనే గ్రామంలో 2 కొంటలు నేను కొన్నాను. అది మా వారు పిఎఫ్ నుంచి వచ్చిన డబ్బులు తీసుకొచ్చి నేను ఇందులో పెట్టాను. పిల్ల పెళ్లి కూడా చేసుకోలేదు. పిల్ల పెళ్లికి ఇది పనికొస్తుంది కదా అని అనుకున్నా. నాలాగే ఎంతోమంది ఇందులో మిలిటరీ వాళ్ళు ఉన్నారు, ఇంకా ఎక్స్ ఎంప్లాయీస్ ఉన్నారు. వాళ్ళంతా ఎన్నో ఆశలతో తీసుకున్నారు. మేము వల్ల కావాల్సింది, మేము ఆశపడింది ఒకటి, క్యాష్ బ్యాక్ ఆఫర్ ఇస్తున్నారని ఆలోచించామే కానీ ఇది ఫామ్ ల్యాండ్, ఇది కబ్జా గురవుతుందని ఆలోచన చేయలేదు. ఇక్కడ మాకు ఫామ్ ల్యాండ్ని అప్రూవల్ లేఅవుట్ కాకుండా లేఅవుట్ ప్రకారం చూపించి అమ్మాడు. లేఅవుట్ ప్రకారం తీసుకుని మేమంతా తీసుకున్నాం. సరే, క్యాష్ బ్యాక్ మాకు కొంతవరకే వచ్చింది. సంవత్సరం మినిమం 15 నెలలు అలా వచ్చింది. తర్వాత ఎప్పుడైతే క్రిత సంవత్సరం మార్చి 15వ తారీఖున వాడు అబ్స్కాండ్ అయ్యాడు. అబ్స్కాండ్ అయిన తర్వాత మేమంతా మాకు కనీసం ల్యాండ్ అన్నా ఉన్న అట్లీస్ట్ అని మేమంతా ఆలోచించి భావించాము, హ్యాపీగా ఉన్నాం. కానీ ఈ లోపల వాళ్ళ ఇన్వెస్టర్తోనే వాడు కబ్జా చేయించాడు. లోపలికి వెళ్ళడానికి లేకుండా లేఅవుట్ ప్రకారం ఇచ్చిన ప్లాట్లు కాకుండా ముందు కమర్షియల్ పెట్టి కబ్జా చేయించి క్లోజ్ చేయించాడు. క్లోజ్ చేయించి ఇప్పుడు అందరూ కలిపి ఇన్వెస్టర్లు వీళ్ళు కలిపి గేమ్స్ ఆడుతున్నారు. ఇది not only Vadlagonda అండి, పెద్దరామచర్ల, అదే జనగాం డిస్ట్రిక్ట్ సంబంధించిన పెద్దరామచర్ల అనే గ్రామం, పెద్దపహాడ్ అనే గ్రామం, గోపరాజుపల్లి అనే గ్రామం, మళ్ళీ చిట్యాలకు సంబంధించిన చిన్నకాపర్తి అనే గ్రామం, ఈ ఉరవకొండ కల్వకుర్తికి సంబంధించిన ఉలవకుర్తి అనే గ్రామం. వీడు ఏ ఏ ల్యాండ్లో అయితే బిజినెస్ చేశాడో ప్రతి ల్యాండ్లో కూడా ఇన్వెస్టర్లు వచ్చి కబ్జా చేశారు. దీనికి వల్ల మా అందరికీ న్యాయం జరగాలి. అట్లీస్ట్ కనీసం భూములైనా మిగిలి ఉంటాయని మేము అందరూ భూమి మీద పెట్టుబడి పెట్టండి, భూమి మీద పెట్టుబడి పెట్టండి అంటారు. ఏం లాభం భూమి మీద పెట్టుబడి పెట్టి? మేము భూమిని నమ్ముకున్నాం, కానీ ఈ రోజున మాకు మేము చస్తే 6 అడుగులు నేల కూడా అక్కడ లేదు మాకు. అక్కడ మేము ఎవరికి చెప్పుకోవాలి ఈ బాధ, ఎవరికి చెప్పుకోవాలి? జేవీ ల్యాండ్ ఏసీగా ఉన్నాం, మా ల్యాండ్ ఏసీ తరపున మేము మా భూముల కోసం కొట్లాడుకుంటున్నాం, మాకేమొద్దు. పైగా మేము కొట్లాడుతున్నామని మా మీద ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చారు ఆ ఇన్వెస్టర్ మాకన్నా ముందెళ్ళి. మాకు కావాల్సింది ఒకటే, మా లేఅవుట్ ప్రకారం మాకు పొజిషన్ చూపించండి, మా సర్వే నెంబర్ వద్దు మాకు, మా లేఅవుట్ ప్రకారం మేము కుంట వచ్చి 4.5 లక్షలు, 5.5 లక్షలు, 6.5 లక్షలు పెట్టుకున్నామండి. దీనివల్ల ఒక ఆమెకి వాళ్ళ తండ్రి చనిపోయాడు. అత్తింటి పెట్టే ఆరల బాధలు చూడలేక, కూతురిని పెట్టే బాధలు చూడలేక ఒక ఆయన తనంతట తను చనిపోయాడు. వెరాసి స్ట్రోక్ వచ్చి చనిపోయాడు ఆయన. అలాగే ఎంతోమంది హాస్పిటలైజ్ అయ్యారు. ఒక ఆయన వడ్లకొండ ఇప్పుడు సీసీఎస్కి వచ్చాడు. ఆయన రైట్ సైడ్ అంతా పెరాసి స్ట్రోక్ వచ్చి ఇప్పుడు సీసీఎస్లో కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చారు. ఇలా ఎంతోమంది ఉన్నారండి. మా అందరికి కావాల్సింది న్యాయం జరగాలి. న్యాయం కోసం మేము పోరాడుతున్నాం. మా భూమి మాకు కావాలి, మా భూమి మీద హక్కు మాకు కావాలి. మేము కుంటకు 6.5 లక్షలు పెట్టుకొని మేము సర్వే నెంబర్ ప్రకారం ఎందుకు వెళ్తాం? మేము వెనక్కి ఎక్కడికో ఎందుకు వెళ్తాం? కమర్షియల్ బిట్ అంతా క్లోజ్ చేసుకుని మేము ఎందుకు వెళ్తాం? ఇదంతా మాకు ముందు ఇంత చేసి జేవీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్టర్లు అందరూ కలిపి మా మీద పన్నిన కుట్ర. మేము ఇది స్కీమ్ అనుకున్నాం, కానీ ఇది ఇంత పెద్ద స్కామ్ అని మాకు తెలియదు. ఈ స్కామ్ నుంచి బయటపడేయాలని కోరుకుంటున్నాను మీడియా మిత్రులందరినీ.